Breaking news చూస్తున్నాం. తాను పనిచేస్తున్న కార్యాలయాన్ని బార్గా మార్చుకుని యథేచ్ఛగా మద్యం సేవిస్తూ విధులు నిర్వహిస్తున్నాడు ఓ ప్రబుద్ధుడు. Mahabubabadలోని ఆర్టీఓ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సురేష్ బీర్ తాగుతూ విధులు నిర్వహించాడు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు పై అధికారులకు ఫిర్యాదు చేశారు. సురేష్ పై చర్యలు తీసుకుని విధుల నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. తాను పనిచేస్తున్న కార్యాలయాన్ని బార్గా మార్చుకుని యథేచ్ఛగా మద్యం సేవిస్తూ విధులు నిర్వహిస్తున్నాడు ఓ ప్రబుద్ధుడు. Mahabubabadలోని ఆర్టీవీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సురేష్ బీర్ తాగుతూ విధులు నిర్వహించాడు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు పై అధికారులకు ఫిర్యాదు చేశారు. సురేష్ పై చర్యలు తీసుకుని విధుల నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు ఫోన్ లైన్లో అందిస్తారు. మధు, చెప్పండి, కంప్యూటర్ ఆపరేటర్గా ఆర్టీఓ ఆఫీస్లో పనిచేస్తున్న వ్యక్తి బీర్ తాగుతూ విధులు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. చర్యలు ఏమైనా తీసుకున్నారా? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Priya. Mahabubabad జిల్లా ఆర్టీఓ కార్యాలయం, జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఒక అటు సంబంధించినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సురేష్ ఎవరైతే ఉన్నారో ఆయన అవుట్ సోర్సింగ్ ఉద్యోగం పనిచేస్తున్నాడు. తాను నేను సాయంత్రం పూట కూడా అంటే విధులు నిర్వహిస్తూ తన చాంబర్ మీద కూర్చొని మాత్రం టేబుల్ మీద బీరు పెట్టుకొని మాత్రం మద్యం సేవిస్తూ కనబడ్డాడు. అయితే ఈ విషయం మాత్రం మీరు బయటకు ప్రజలకు మాత్రం అందరూ అవాక్కారు. అంటే గతంలో కూడా అటు సంబంధించినటువంటి ఇతని చేస్తే ఇలానే ఉందని చెప్పేసి కూడా వాళ్ళు బయటకు కూడా ఎవరు చెప్పని నేపథ్యంలో అది బయటకు అంటే అధికారికి చెప్పని తెలుస్తుంది. అది ముఖ్యంగా ఏవైతే సురేష్ అనే వ్యక్తి మాత్రం సంబంధించినటువంటి ఆర్టీఓ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ పనిచేస్తున్న సురేష్ ఆయన అవుట్సోర్సింగ్ తను పనిచేస్తున్న చోట బీరు పండ్లు పెట్టి తాగుతూ విధులు నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. అది కార్యాలయం సంబంధించినటువంటి ఎదురు తనకి ఎవరు కూడా దానికి ఎదురు చెప్పేవారు లేరని ఒక ధీమా మాత్రం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఆయన బీరు పెట్టుకుని కూర్చున్న ఆ చైర్ కూడా డిటిఓ గౌస్ పాషా సంబంధించినటువంటి ఆ చాంబర్ ముందే ఉంటుంది. అది సాయంత్రం పూట సార్ లేని సమయంలో కూడా అక్కడ ఉన్న ఏజెంట్ల ద్వారా కూడా బీరు పిచ్చుకుని తాగినట్టు కూడా స్థానిక సమాచారం చెప్తున్నారు. అయితే ఈ విషయంపై కూడా పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. గతంలో ఒక నెల రోజులు కూడా డిటిఓ ఆఫీస్ లో సంబంధించిన ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. దాడుల్లో కూడా చాలా మంది అంటే సంబంధించిన ఏజెంట్లు సిబ్బంది కూడా పట్టుబట్టిన సందర్భాలు కూడా అందరూ కూడా కళ్ళు మొత్తం ఆర్టీఓ ఆఫీస్ నేపథ్యంలో కూడా ఇప్పుడు తాజాగా ఈ సురేష్ అనే ఒక ఆపరేటర్ మాత్రం ఇలా తన విధులు నిర్వహిస్తూనే సంబంధించిన అంటే కళ్ళ మీద కాలేసుకొని బీరు తాగుతూ మాత్రం చూడడం అందరూ మాత్రం ఒకరు జీవించలేకపోతున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ విషయంపై కూడా డిటిఓ గౌస్ పాషా కూడా సంప్రదించాలని తెలుస్తుంది. మరి సంబంధించినటువంటి సురేష్ ఎవరైతే ఉన్నారో విధులు నిర్వహిస్తూ బీరు తాగిన సురేష్ పై మరి ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశారని తెలుస్తుంది. ఫిర్యాదు చేస్తే మరి ఉన్నతాధికారి రేపు ఎలాంటి చర్యలు తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Priya.
Right Madhu, thanks for the updates.